హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే కోస్తాంధ్రకి అకాల వర్షాలు ముంచుకొస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తుగా తమ పంటను భద్రపరుచుకుని కాపాడుకోవాలని వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు రైతులకు హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఈసారి రాయలసీమకు భారీ వర్షాల ముప్పు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాలో ఈరోజు ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇక్కడ అండర్లైన్ చేసిన చూడండి, ఇక్కడ ఈ ఉపరితల ఆవర్తనం పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాగల నాలుగు రోజులు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉపరితల ఆవర్తనం బలపడి కొంచెం అల్పపీడనంగా మారే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈసారి రాయలసీమకు భారీ వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, మదనపల్లి, బళ్ళారి రాగల మూడు రోజులు భారీ వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ గారు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరం, విశాఖపట్నం రాగల మూడు రోజులు రాయలసీమకు భారీ వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ గారు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే ఇటు తెలంగాణలో మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండింటిలోనూ నలభై డిగ్రీలు దాటినట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇవాళ ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్యలో నమోదైనట్టుగా వాతావరణ శాఖ అంచనా వేసింది.
ఇటు దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం ఎక్కువగా నలభై మూడు డిగ్రీల దాకా వెళ్ళినట్టుగా ఈరోజు ఉష్ణోగ్రత వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అలాగే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీల మధ్య నమోదవుతే, అదే కోస్తా ఆంధ్రలో అంతటా నలభై నుంచి నలభై డి మూడు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేసింది. అటు రాయలసీమలో కూడా నలభై ఒకటి నుండి నలభై మూడు డిగ్రీల మధ్య నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన A P weather news channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.